హలో అందరికీ, నేను మీ తులసి. ఈరోజు మేమైతే చింతలూరు వెళ్తున్నామండి. ఎందుకంటే పెద్దమ్మ గారి మనవండి ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారండి, అందుకనేసి వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ తనది అబ్బాయిది నిశ్చితార్థం వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశానండి, చూడకపోతే ఒకసారి చూడండి. ఈరోజు పెళ్లి కొడుకుని చేయడం, అభ్యంగ స్నానాలు కూడా ఉన్నాయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి, సరదాగా ఉంటుందన్నమాట. పెళ్ళిళ్ళు అనేసరికి హడావిడి ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ కూడా ఉంటుంది. అన్నీ కలగలిపిన వీడియో పెళ్లి వీడియో అండి. ఇక్కడ పెళ్లి కొడుకుని చేయడం పూర్తయిన తర్వాత ఈ వీడియోలోనే అభ్యంగ స్నానాలు చేపించింది కూడా ఉంటుందండి. సో లాస్ట్ దాకా చూడండి, సరదాగా ఉంటుంది. నెక్స్ట్ పెళ్లి వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇంకా నా మాటలతో కాకుండా ఒరిజినల్ ఆడియోతో వీడియోని చూస్తే మీకు కొంచెం సరదాగా ఉంటుంది కదా. అభ్యంగ స్నానాలు ఇవన్నీ కూడా మేము ఫుల్గా ఎంజాయ్ చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒరిజినల్ ఆడియోతో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
వేసండి వేసండి. అక్షంతలు వేసి ఓకే, క్లోజ్ క్లోజ్. ఓకే, ఏది పెట్టకుండా
వదిలే వదిలే అమ్మా, బొండలు లేవంట.
ఓకే, ఇచ్చోండి.
మనోడు ఆట ఆడి.
ఏమండి ఆ ప్లేట్ పట్టుకున్నామండి.
అమ్మ ఒక్కడు ఏమనుకో, కొంచెం అంటే ప్రేమలో సగం వస్తున్నారు.
ఓకే ఓకే, ఇచ్చోండి.
ఎవరా నవ్వుతుందా పిల్లగాని?
వేసండి వేసండి, అక్షంతలు వేసి దగ్గర. స్మైల్. ఓకే, స్మైల్. ఓకేనా? Okay, smile.
అమ్మ వంకరగా ఉన్నట్టు.
ఓకే, ఈ పక్కన అల్లాన్ని కూడా పెట్టామంటే స్మైల్.
చిప్స్ ఇయ్యమ్మా. ప్రీతికి.
Chicken curry
చెప్పండి, వెజ్జా నాన్ వెజ్జా?
వెజ్జా నాన్ వెజ్జా?
బూరేసి అత్తయ్య.
కూరలు వేస్తారా మేడం? కూరలు కూరలు
బూర్లా? కూరల
బూరి బూరేసి.
పన్నీర్.
వద్దు madam, just no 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 no.
Biryani మాత్రం వద్దంటారు మేడం.
ఒక ప్లేట్ పెట్టి పెట్టేసి ఇచ్చేస్తా ఉంటే సరిపోతుంది. ఒక ప్లేట్
ఇంకా
తెమ్మను.
రమ్మన్నారు, తెమ్మను. బాబు ప్లేట్లు తెమ్మను. నీదే ఇది, ఓకేనా? మొత్తం అన్నీ వేసి
పెరుగంటే ఇది.
అమ్మా.
నేను ప్లేట్లు తెస్తాను వెళ్ళి. అనయ్య, నేను ప్లేట్లు తెస్తాను. అయిపోయినాయంట, అయ్యో ఉన్నాయంట.
పెళ్లి కొడుకుని చేయడం అయిపోయింది. అలాగే భోజనాలు కూడా అయిపోయాయండి. ఇప్పుడైతే అభ్యంగ స్నానాలకి అందరూ రెడీ అవుతున్నాము. నా శారీ అయితే ఇదండి. అంటే గ్రూప్ శారీస్ ఏం తీసుకోలేదు, మా దగ్గర ఉన్న ఎల్లో కలర్ శారీసే కట్టేసుకున్నాము. అలాగే లేడీస్కి అయితే సపరేట్ డ్రెస్సెస్ అయితే ఇంకేం తీసుకోలేదు, కానీ మగవాళ్ళ కోసం ఇలా కుర్తీస్ అయితే తీసుకొచ్చారండి ఎల్లో కలర్. నేను కుర్తీస్ అంటున్నాను కానీ వీటి పేరైతే నాకు కన్ఫామ్గా తెలియదండి.
కింద తెచ్చుకున్నా, నేను తెచ్చుకున్నా.
ఇటు ప్రియా, ఏమ్మా ఇటు రండి.
ఫస్ట్ ఇయ్యన మళ్ళీ పాతీరకు.
మధ్యలో తిరగల
బాత్రూమ్కి
పెడతాడు ఈవేళ మొత్తం తాడించేస్తాడు.
కొంచెం
బోర్డు ఉంది ఇంకా. ఉందరా సినిమాలో చిరంజీవి గారి ఒక స్టైల్.
అది ఏంటంటారు సరిగ్గా కొత్త బావా, కొత్త సరిగే బావా.
బుజ్జి, ఒకసారి నువ్వు వెనక్కి వచ్చావంటే ఆయన మా ఎలకమ్మ పాప గమ్మ గమ్మ గమ్మ.
సాయిగడేడి కలిపిడా
ఆ బిడ్డని వెనక్కి గెంటేసారు. ఆ క్యాప్ ఉన్న అబ్బాయి. అదే ఆ క్యాప్ ఉన్న.
గొర్రె బిడ్డ.
రే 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 పిల్లలు వెనక్కి వచ్చి, రే నాన్న, రే బాబు కూర్చోను బాబా బాబా కూర్చో ఒక్కసారి.
ఏంటి పాటలు ఏమి లేవు.
డాన్స్
రండి సార్.
మీ ఇద్దరు
అలాగే ఉండండి, అలాగే ఉండండి.
పెద్ద మనుషులు ఇంకా.
అలా అలా అటెన్షన్ ఉండండి గురువు గారు.
ఓకే ఓకే అలా చూడాలి.
ఇలాగే చూడండి, ఇలాగే కదలకండి, కదలకండి, మేము చెప్పే వరకు కదలకండి. చాలా అలాగే ఉండండి, కదలకండి. ఫుల్ స్టాండింగ్ చేసుకోండి.
అక్షంతలు అంటే ఏం
మా అక్షంతల టీం వచ్చండి. ఇలాగా
ఎవరమ్మా అక్షంతలు వేస్తానన్నారు?
తీసామా?
రండి రండి, మా తాతగారు మా
అక్షంతలు వేసేస్తారు, బయట నుంచి వచ్చారు వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
ప్లీజ్ ప్లీజ్ ఒకసారి
నవ్వండి, పర్లేదు.
ఓకే, ఎలా చూడాలి?
అమ్మా అమ్మా ఇలా చూడండి అమ్మా, ఇలాగా బాబు గారు ఇలాగా,
నవ్వాలి నవ్వాలి.
నవ్వకపోతే ఎసలు వస్తాయి.
బాబయ్య ఇటండి. ఆ చివరి ఆవిడ నవ్వట్లేదు అసలు, చాలా సీరియస్ ఉందమ్మా. అమ్మా ఇలా చూడమ్మా, అమ్మా మాట్లాడకమ్మా, ఆగమ్మా, మా ఇలా చూడమ్మా, అమ్మా నా ఒకవైపే చూడు, ఇలాగ నా వైపే అది అక్కడ
ఆయన మీ
పెడతారా చేతులు పసుపు వేసుకుని? మరి
పెట్టుకోండి పెట్టుకోండి.
రాసేసుకోండి ఈ లోపు.
అదే పెట్టండి.
అది
పెట్టండి మాది.
తెచ్చుకోండి తెచ్చుకోండి.
రౌండ్ షేప్ రావాలి, రౌండ్ షేప్ రావాలి.
కాదు, నైట్ తక్కువ.
మీరు లేరు, మీరు మారండి.
మా
ముందుకెళ్ళమ్మా, ముందుకెళ్ళు. వాళ్ళు ఎలా పెడుతున్నారు అలా పెట్టి చేతులు. ఇదిగో ఒకరి చేతులు ఒకరు టచ్ అయితే అప్పుడు రౌండ్ షేప్ వస్తుంది.
నీ బెంచ్ చేసా ఇక్కడ జనాలు కొంతమంది కింద ఆశీర్వదించు,
ఫోటో తీసుకుని దిగిపోతాను నేను, పైనుంచి తీసుకుంటా.
పైనుంచి నీకు షాడో వచ్చేది చూడు,
షాడో
షాడో వచ్చేది చూడు, కంపల్సరీ షాడో అవుతుంది. అంబ్రెల్లా వేసి
ఈవిడ ఇంకా డౌన్ అవ్వాలి అండ్ మీరే ఆయన మొహం. సార్ ఓకే రైట్. కొంచెం పైకి పెట్టమ్మా, డౌన్ చేయండి, డౌన్ చేయండి. Okay okay please please. Radhika అక్క అటు కొద్దిగా ముందుకండి.
అమ్మా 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 అమ్మా
1 2 3 పుష్ప. మళ్ళీ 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 ఒకసారి అందరు కెమెరా వచ్చి చూడండి. ఒకసారి అందరు కింద చూడండి. నేను చెప్పినప్పుడు అందరు కెమెరా వచ్చి చూడండి.
నేను పైకి చూడాలి కిందకు.
నా నువ్వు పైకే. 1 2 3 ఓకే చూడండి ప్లీజ్.
ఎలా వచ్చాడు డాడీ?
ఇప్పుడు 3 సార్లు చెప్పారు మీరు.
అది కూర్చో,
ఇంకా వెనక రావాలి, నా ఫ్రేమ్ సరిపోదు. రే చిన్ని పాప, అయ్యో ఆ పిల్ల
చిన్న మీరు పక్కన ఉండమ్మా ఒక నిమిషం.
ఇటురామా, ఇటురా, ఇలా వచ్చి
ఆ పాప మొఖానికి రాసేసారు చూడు, ఎంత దౌర్జన్యం.
లాగండి, గట్టి లాగండి. వైసీపీ
అమ్మా అమ్మా అమ్మా
ఇలా చూడండి
తెలుగుదేశం వైసీపీ.
ఇగో ఇగో వాళ్ళ ముగ్గురు కలిసిపోయారు.
పెద్దమ్మా, పెద్దమ్మ ఇలా చూడు.
ఈ పక్క లెఫ్ట్ లో ఉన్న ముగ్గురు చూసుకో.
జాగలాంటి జాగలాంటి చేతులు ఊడిపోతాయి.
అది
ఫ్యాను తెలుగుదేశం.
అది టీడీపీ ఇక్కడ, టీడీపీ లాగుతాడా? లాండి లాండి లాండి, గట్టి లాండి. ఏ లాండి అమ్మా.
లాగా లావు చేయండి బాబు. ఇదేం కూడా ఇది.
ఓకే రైట్ చాలు.
అమ్మా, అందరూ మొక్కలు రాసుకుని వచ్చాను మా దగ్గర.
ఓకే, పోయిండమ్మా, పోయింది పోయింది. పోస్ట్ ఎలా చూడాలి?
పొద్దున్న వస్తుంది సరిపోతుంది.
పోస్ట్ ఎలా చూడండి.
స్లోగా పోయిందమ్మా, చాలా పోయి జాగా అయిపోయింది, జాగా పోయి అది అవును కదా, కొన్ని కొన్ని వేయాలి మరి.
ఓకే రైట్. మ్యాచ్ తక్కువ ఉండండి నీళ్ళు.
రాకండి అమ్మా, ఏమంటే బాధపడతారు మళ్ళీ, రాకండి.
ఎలా చూడండి, ఎలా చూడండి. స్మైల్ అన్న, పైకి కళ్ళజోడు పెట్టుకో, నీళ్ళు వాటర్ కన్నా ఉంటాయి ఎక్కువ. దా రావాలి
తక్కువ తక్కువ ఏమన్నా
పోయినా. ఓకే
చాలా చాలా మా సత్య ఎక్కడ నుంచి ఇంకా ఎక్కువ ఎక్కుదమ్మా.
చూడండి అమ్మా, ఎలా చూడండి. ఓకే అన్న, ఎలా చూడన్నా. ఓకే. ఆహా, ఇప్పుడు ఎట్టకు బ్రో. తమ్ముడు తమ్ముడు కెమెరాలు ఉన్నాయి చూసుకో.
ఎక్కడ ఎక్కడ?
పోయినా ఇద్దరు పోయింది, అలా పోయినా ఇద్దరు.